ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము చైత్ర శుద్ధ ఏకాదశిని మనం పాప విమోచన ఏకాదశి అని చెప్పేసి పిలుస్తుంటాము. దీనిని సౌమ్య ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని విధి విధానంగా అంటే విష్ణు పూజ చేయటము, ఉపవాసం ఉండటము, జాగరణ చేయటము మొదలైనవి గనక పాటిస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి తెలియచేయటం జరిగింది. పాపాలను హరించే ఏకాదశి కాబట్టి ఇది పాప విమోచన ఏకాదశి అయ్యింది. చైత్ర శుద్ధ ఏకాదశికే kamada ekadashi అని కూడా పేరు ఉన్నది. దీనిని దమన ఏకాదశి అని కూడా అంటారు. స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే, ఈ ఏకాదశి వ్రతాన్ని గనక ఆచరిస్తే అంటే ఈ రోజున విష్ణు పూజ చేయటం, ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం మొదలైనవి గనక చేస్తే వైధవ్యం రాదు అని చెప్పబడింది. అందుకే ఈ ఏకాదశిని అవైధవ్య ఏకాదశి అనే పేరు కూడా ఉంది. అలాగే ఉయ్యాలలో ఉన్న కృష్ణుడిని దర్శించినంత మాత్రమున కలి దోషాలు అనేవి పోతాయి. కృష్ణ ప్రతిమ కలిగినటువంటి ఉయ్యాలని ఊపితే 1000 అపరాధాలైనా సరే క్షమించబడతాయి. కోటి జన్మల పాపాలు తొలగటమే కాక అంతమునందు విష్ణు సాయుధ్యము లభించగలదు అని చెప్పేసి తెలియజేశారు. అందుకే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా కొద్దిమందికి ఆనవాయితీ ఉంటుంది నాన్న, ప్రతి ఏకాదశి ఉపవాసం ఉంటారు. అలాగే కొంతమందికి సర్టన్ కొన్ని కొన్ని ఏకాదశులు మాత్రమే ఉంటూ ఉంటారు. సహజంగా కోటి జన్మల పాపాలు హరించాలి అనన్నా, 1000 అపరాధాలైనా సరే క్షమింపబడాలి అనన్నా ఈ ఏకాదశి నాడు అంటే చైత్ర శుద్ధ ఏకాదశి నాడు ఈ విధంగా విష్ణుమూర్తిని విధి విధానంగా పూజించటము అనేటువంటిది జరుగుతుంది. అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండడము, మరుసటి రోజున ద్వాదశి రోజున ఒక అతిథికి భోజనము అనేది పెట్టి ఆ తర్వాత వీడు భోజనం చేస్తారు. అంటే వాడు విష్ణుమూర్తితో సమానం, విష్ణుమూర్తిగా భావించి భోజనం పెడతారు. మరుసటి రోజు భోజనం పెట్టి ఆ తర్వాత వీళ్ళు భోజనం చేయటం అనేది జరుగుతుంది. మొత్తం వంట చేసి భగవంతుడికి నైవేద్యం పెట్టి ఒక అతిథికి భోజనం పెట్టి ఆ తర్వాత ఉపవాస దీక్ష వదలటము అని అంటారు, వీళ్ళు భుజించటము అని అంటారు. ఆ విధంగా చేయటము అనేటువంటిది చాలా మందికి కూడా ఒక ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అందుకని ఈ రోజున కొద్దిమంది తప్పనిసరిగా పాటించటము అనేటువంటిది జరుగుతుంది. నేను మరి ఈ నెలలో అంటే ఏప్రిల్ నెలలోనే 13వ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. దైవిక వస్తువులు ఏమైనా సరే అవసరం అనుకున్నా అక్కడికి వచ్చి పొందవచ్చు.